ఎన్ని ఊళ్ళు తిరిగినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా మన ఇంటికి రాగానే కలిగే ఆనందం మాత్రం అండి చెప్పనలవి కాదు. అలానే ఇంటికి రాగానే చాలా పనులుంటాయండి. నాకైతే మొక్కలన్నీ కూడా డల్లుగా అయిపోవటంతో ఉదయమే ఈ మొక్కలకి వాటరింగ్ చేసే పనితోటి డే ప్రారంభమైంది. ముందైతే బుజ్జి కృష్ణయ్యకి, తాండవ కృష్ణుడికి ఇద్దరికీ కూడా చక్కగా స్నానం చేయించేశానండి. లాలపోసాను. ఇన్ని రోజుల నుంచి పాపం కన్నయ్యలకి నీళ్లు పోయలేదు అనుకుంటూ వాళ్ళకి లాల పోసేసి తర్వాత మొక్కలకి నీళ్లు పెడుతూ ఉన్నాను అనమాట అండి. నర్సమ్మకి అప్పచెప్పి వెళ్ళాను, కానీ మొక్కలకి నీళ్లు వేసినట్టు లేదు. మామూలుగా మొత్తం అంతా అయితే తుడుస్తుంది, అట్లానే వాకిట్లో ముగ్గు అయ్యి పెట్టి వెళ్తుంది. వరం అయితే రాదండి మేము లేనప్పుడు. మాకు రెండు వైపులా కూడా ఈ పైపులు ఉంటాయి అన్నమాట. అంటే మొత్తం గార్డెన్కి పెద్ద పైపులు ఆ మూల ఒకటి ఈ మూల ఒకటి పెట్టించాము. ఎందుకంటే అసలు ఆ పైపుని ఆన్ చేసి మొక్కల్లో వదిలేసినా సరిపోతుంది. ఆ పని కూడా చేయలేదన్నమాట. మొక్కలన్నీ కూడా తలలు వాల్చేసినట్టు అయిపోయినాయి.
అన్నీ ఏదో వడిలిపోయినట్టు అయిపోయినాయి. అమ్మ బసవయ్య వచ్చాడు. బసవయ్యదా?
మాట్లాడుతుంటే అంతా వాళ్ళ అమ్మగారు మాట్లాడినట్టే అంటుంది.
ఆహా, వచ్చారా? ఏ ఊరు అంటండి?
ఏ ఊరి దగ్గర ఉన్నారంటే నాకు చోటు వచ్చేసింది అంత. వినపడలేదా? చాలా ఇష్టం
ఆహా, అవునండి.
అని చెప్తుంది.
ఓకే దా నా నాయన రా తండ్రి. పాపం ఎందుకో అడుగు కూడా వేయలేకపోతుందండి ఈ బసవయ్య ఏంటో. పోన్లే నాన్న, ఎక్కడో తిను, దా, నిన్నేం ఇబ్బంది పెట్టను, దా.
ఆకలి మీద ఉన్నట్టున్నాడు, ఇంకొంచెం కలిపి తెస్తా. నా నాయన, ఒక తీపి వాసన నాయన నువ్వు రాగానే. నా తండ్రి. చిలకమ్మలు వస్తున్నా. డబ్బా పడేసినయ్యి, ఒక డబ్బా ఉంచినాయి, రెండు కట్టించాను, ఒకటి పడేసినాయి. రాత్రి నరసమ్మ కుప్ప పోసినట్టుంది బియ్యం. ఇదిగోండి మళ్ళీ కట్టాను పైకి. వస్తాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి. అయిగోండి ముందు చెట్టు మీదకి, తర్వాత తినటానికి వస్తాయి. సరే అమ్మా, నాకు పని ఉంది, నేను కిందికి వెళ్ళిపోతున్నాను. గోరింకలు.
ఊరు నుంచి రాగానే మొదటగా మొక్కల పని, గోవుల పని, చిలకల పని అన్నీ చూసుకున్న తర్వాత ఆ తర్వాతనే ఇంటి పని అండి. మనం ఏదైనా నాలుగు రోజులు ఇంట్లో లేము అని అంటే ఇల్లంతా మనకి కొంచెం దుమ్ముగా ఉన్నట్లు అనిపిస్తుందండి. మొత్తం క్లోజ్డ్గా ఉన్నా సరే. మాకు ఇంటి ఎదురుగుండా కొంచెం పెయింట్స్ వేస్తున్నారనమాట, వాళ్ళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతోంది. అందువల్ల ఏమో కొంచెం దుమ్ముగా అనిపిస్తూ ఉన్నది. అయినా కాకపోయినా అండి, ఊరి నుంచి రాగానే మనం బెడ్స్, పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా మార్చేసుకుంటే మంచిది. లేకపోతే మనకి నిద్ర పట్టనట్లుగా అనిపిస్తుంది అనమాట అండి. ఇక ఒక్కొక్క గదిలో ఈ బెడ్ స్ప్రెడ్లు అన్నీ కూడా తీసేస్తున్నాను, కవర్లు ఇవన్నీ తీసేసి ఇల్లంతా కూడా ఒకసారి మాప్ చేసేద్దాము అని చెప్పి నా దగ్గర రోబో మాప్ ఉంటుంది కదండి, రోబో మాపు ఆన్ చేస్తున్నాను. మేము ఊరి నుంచి వచ్చేసాము అని చెప్పి వరంకి ఫోన్ చేస్తే వాళ్ళ పిల్లలు ఎత్తారు. మా అమ్మ లేదండి, మా అమ్మమ్మ గారింటికి వెళ్ళింది, రేపు వస్తుంది అని చెప్పారు. ఏమంటే ఊరి నుంచి రాగానే మనకి ఎన్ని పనులు ఉంటాయో నేను చాలాసార్లు గమనిస్తున్నాను. ఏదన్నా ఊరు వెళ్ళి వచ్చాను అనుకోండి, ఆ మరుసటి రోజు మాత్రం వరం రాదు, ఆ తర్వాత వస్తుంది, ఆ మరుసటి రోజు వస్తుంది అనమాట. అంటే తను కూడా ఎక్కడికన్నా వెళ్తుందేమో మరి, వాళ్ళ అమ్మగారింటికో ఎక్కడికన్నా వెళ్తుందో ఏమో మరి. సరే, ఇక ఈ పనులన్నీ నేనే చేసుకుంటూ ఉన్నాను అనుకోండి. ఈ రోబో మాపు పెట్టేటప్పుడు రెండు ధూప్ స్టిక్స్ కూడా వెలిగించి ప్రమిదలో పెట్టి పెడుతూ ఉన్నాను అనమాట అండి.
ఆహ్, అంటే కొంచెం మంచం కిందికి అలాగా మనం సాంబ్రాణి వేయలేం కదా! అలాంటప్పుడు ఇలా బాగా పనిచేస్తోందండి. మామూలుగా నార్మల్‌గా అంతా తిరిగేటప్పుడు మాత్రం ఈ ధూప్ స్టిక్స్ పెట్టట్లేదు. ఎందుకంటే ఇవి కొంచెం నిప్పుతో చెలగాటం కదండీ! జాగ్రత్తగా ఉండాలి. అదీ కాక మంచం హైటు తక్కువ ఉంటే ఇవి తగిలేస్తాయి. ఈ ప్రమిదలు పైగా ఒకటి పెట్టట్ల, నేను రెండు ప్రమిదలు పెడుతున్నాను. ఎందుకంటే ఆ వేడి గాని మళ్ళీ మిషన్‌కి తగులుతది అని చెప్పి. అంటే కొంచెం హైట్ ఎక్కువ అవుద్ది కదా! ఈ ప్రమిద పెట్టినంత సేపు మాత్రం నేను అక్కడే ఉండి దాన్నే చూస్తూ ఉంటాను అనమాట అండి. ఎందుకంటే ఈ మెషిన్ ఎటు నుంచి ఎటు వెళ్ళుద్దో మనకు తెలీదు. అందుకనే ఒకవేళ ఆ హైట్ తక్కువగా ఉన్న వైపు వెళ్తే గనక ఈ ప్రమిదలు తగిలి కింద పడిపోతాయి. అందుకనే జస్ట్ ఆ మంచం కింద మటుకు మాత్రమే ఈ సాంబ్రాణిది పెడుతూ ఉన్నానండి. కానీ అది తిరిగినంతసేపు నేను దాన్ని కాపాడుకుంటూ ఉన్నట్టేనండి. ఏ మాత్రం పక్కకెళ్ళినా ఈ ప్రమిదలు తగిలేసి ఆ సాంబ్రాణిదంతా కూడా కింద పడిపోతుందండి.
ఇదిగోండి, అదిగోండి చూసారా, అదనమాట. అర్థమైందండి, దగ్గరే ఉండి చూసుకోవాలి అని అన్నది. అది తగిలేస్తుంది. అంటే మంచం హైట్గా లేదు కదా, ఇంతే ఎత్తుంది కదా, ఇది తగిలేస్తుంది అనమాట ఈ ప్రమిదలు పెడితే. దానికి అడ్డు లేకుండా ఉంటే చూసారా చక్కగా ఎలా వెళ్ళిపోతుందో. అంటే ఎత్తుగా ఉంటుంది, ఇదిగోండి చాలా ఎత్తుంది, అందుకనే ఇలా వెళ్ళిపోతుంది అనమాట. అటు సైడు చాలా కిందికి ఉంది కదా, అది భయపడింది. ఎందుకు వచ్చింది లేండి ఈ సాంబ్రాణి గేంబ్రాణి ఏం పెట్టను దీని మీద.
నా పనులు చూసుకుని దీపారాధన చేసుకుందామని వచ్చేసరికి చిలకమ్మలు పలకరించడానికి వచ్చినాయండి. వాటిల్ని చూసుకున్నా చాలా సంతోషంగా అనిపిస్తది. ఇక పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి, గమనించారా అండి? అంటే ఆహ్, అరటి చెట్లు ఒకటి పెరిగిపోయినాయి, అందువల్ల కొద్దిగా తక్కువగా పడుతున్నాయి. అట్లానే సూర్య గమనం కూడా మారుతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా కొద్దిగా తక్కువగానే పడతాయి సూర్యకిరణాలు. వాటిల్ని చూసుకుని మొత్తం పూజ గదంతా కూడా శుభ్రం చేసుకుని స్వామికి ఈవేళ మనసులో వేరే వాళ్ళ గురించని ఇద్దరి గురించని పిండి దీపాలు పెట్టానండి. ఒక ఆవిడేమో గర్భిణి, పుట్టబోయే బిడ్డ చక్కగా ఆరోగ్యంగా పుట్టాలి అని చెప్పి తన పేరున రెండు పిండి దీపాలు వెలిగించాను. అలానే మరొకరికి అనుకున్న పని కొంచెం జాప్యం అవుతూ ఉన్నదనమాట. వారి పేరున కూడా ఒక రెండు దీపాలు వెలిగించి పెట్టాను అనమాట అండి. పిండి దీపాలు వెలిగించాను అనమాట. నాకు ఏదన్నా మనసులో అట్లా అనిపించినప్పుడు ఇట్లా దీపాలు పెట్టడం, ఏదో ఒకటి నా మనసుకు అనిపించింది స్వామికి నివేదించటం అనేది నాకు అలవాటు అన్నమాట అండి. అట్లానే నాలుగు కలువ పువ్వులుంటే అవి కూడా స్వామికి సమర్పించి పూజ చేసుకున్నాను.
పూజా మందిరం చీకటిగా ఉంది అని అనుకుంటున్నారా అండి? చిన్న చిన్న లైట్లు వెలుగుతూ ఉంటాయి కదా! అవి వెలగట్లేదు గమనించారా? ఉదయం కరెంటు పోయిందండి. మధ్యాహ్నం ఒంటి గంటకి గానీ కరెంట్ ఇవ్వరంటండి. ఏవో రిపేర్లు అవి జరుగుతూ ఉన్నాయంట. సరే మాకు ఇన్వర్టర్ ఉంటుందనుకోండి, ఆ ఇన్వర్టర్ కూడా పనిచేయట్లేదండి. మరి ఏమన్నా వైర్లు అయ్యి ఏమన్నా చెదిరిపోయినాయో ఊరి నుంచి వచ్చేసరికి ఏంటో తెలియదు. వాళ్ళకి ఫోన్ చేశామన్నమాట. ఇన్వర్టర్ రిపేర్ చేయడానికి వచ్చారు. అంటే ఊరు నుంచి రాగానే ఎన్ని పనులో చూడండి. మెయిడ్ రాలేదు, కరెంటు లేదు, పోన్లే ఇన్వర్టర్ మీద ఏదో పని కానిద్దాం అని అనుకుంటే ఇన్వర్టర్ కూడా రిపేర్ అయ్యింది. ఇలా అనమాట అండి. ఎంత మనం ప్లెజెంట్గా ఉందాం, ప్రశాంతంగా ఉందామని అనుకున్నా సరే ఊరు నుంచి రాగానే ఇటువంటి పనులన్నీ అండి తెగ చికాకు తెప్పిస్తాయండి. ఇంతలోకి మా వారి స్నేహితులు రాజేంద్ర గారు, వారి మిస్సెస్ వాణి గారు ఫోన్ చేశారు. ఎలా జరిగిందండి ఫంక్షను అని ఫోన్ మాట్లాడుతూ ఉంటే, ఇట్లా వరం రాలేదండి, కరెంటు లేదు, ఇన్వర్టర్ రిపేరు ఇలా అని ఏయో మాటల సందర్భంలో చెప్తే, మీరు వంట గింట ఏం చేయకండి మేము వస్తున్నాము అని చెప్పి వాణి రాజేంద్ర గారు ఇద్దరు కూడా కర్రీస్ తీసుకొచ్చారనమాట అండి. ఇక సరే అని చెప్పి నేనేమో రైస్ పెట్టాను. పెరుగు కూడా రెడీగా లేదు, తోడు పెట్టి లేదు కదండి. మా వారేమో బయట నుంచి పెరుగు టిన్ కొనుక్కొచ్చేసారనమాట. సరే ముందైతే ఫంక్షన్ గురించి కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాం. ఇంతలో కరెంట్ కూడా వచ్చిందండి. ఒంటి గంటకల్లా కరెంట్ కూడా వచ్చేసింది. మేము కబుర్లు ఆడుకుంటున్నాము. ఇంతలో మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు. తోటి కోడళ్ళు కదా వీళ్ళిద్దరూ, తోటి కోడళ్ళు అనమాట. ఇగో బుజ్జి బుడంకాయ కూడా వచ్చింది. జయశ్రీ ఇదిగో ఇల్లదా పాప, ఇటు చూడు, ఇటు చూడు, ఫోటో చూడు, ఫోటో. హాయ్. సందడి సందడి చేస్తుంది బుడ్డి బుడంకాయ. ఓకే అమ్మ, thank you అమ్మ.
మా వాణి గారు కర్రీస్ చాలా బాగా వండుతారండి. ఈరోజు బొమ్మిడాయలు చింతకాయల కూర అంటే పులుసు అనమాట అండి. కోడిగుడ్లు, రొయ్యలు, ఇగురు కర్రీస్ వండి తెచ్చారనమాట. సూపర్గా ఉన్నాయన్నమాట అండి. మా మరిది గారికి భోజనాలు ఉన్నాయి, ఫంక్షన్ ఉన్నదనమాట. ఆయన లేరు. ఇక భోజనాలు చేసి కొద్దిసేపు కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాము. వాణి గారికి నా చీరల సెలక్షన్ అంటే చాలా ఇష్టం అండి. ఈ మధ్య అమెజాన్ ఆర్డర్ పెట్టాను కదా, ఆ చీరలు అయ్యి బాగున్నాయి అని చెప్పి ఆవిడ కూడా కొన్ని చీరలు ఆర్డర్ పెట్టించుకున్నారు. అసలు ఈ మధ్యకాలంలో ఆవిడ షాపింగే మానేశారండి. నేను ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు నాకు కూడా తెచ్చిపెట్టండి, పలానా చీరలు కావాలి అని చెప్తే, అంటే కట్టు డైలీ యూస్కా లేదా పట్టు చీర ఫంక్షన్ వేరే ఇట్లా కావాలి అనంటే నేనే తెచ్చేస్తూ ఉన్నానండి. అలానే ఆవిడ కట్టుకున్న చీరని గమనించారండి. పండగలో మా ఆడపడుచులకి, నాకు అందరికీ తీశాను కదా, వాణి గారికి కూడా తీశాను అనమాట. అదే చీర కట్టుకున్నారు. అలానే ఆవిడ చీరలు రాజేంద్ర గారు సెలెక్ట్ చేస్తారండి. మేడం గారు ఏమన్నా చీరలు ఉన్నాయా అండి మా వాణికి అని అడుగుతారు. చూపిస్తే ఆయనే సెలెక్ట్ చేస్తారనమాట. అది కూడా నాకు భలే బాగా నచ్చుతుందండి.
మన ఇద్దరు వెళ్ళిపోదాం కదా.
మీరు వెళ్ళిపోండి అయితే.
ఏ మీ ఇద్దరు వెళ్ళిపోండి, మీ ఇద్దరు వెళ్ళిపోతాం.
నా బండి ఎక్కుతావు, నా బండి ఎక్కితే గొడవ లేదు కదా,
వాణి గారు నేర్పాడు ఇంకోసం కూడా.
పడేస్తారని భయం.
మీరు ట్రై చేయలేదా?
మీరు నేర్చుకోండి.
నాకులానే.
అలానే మన చుట్టాలు, బంధువులు దగ్గరలో ఉన్నా లేకపోయినా అండి, ఫ్రెండ్స్ మాత్రం అవసరానికి చాలా బాగా నిలబడతారండి. నిజానికి ఈరోజు అసలు ఈ పని మనిషి రాకపోవటం, ఇంటి పనులు ఇవి వీటన్నిటితోటి నీరసం అయిపోయానండి. అలాంటిది ఆహ్, మీరు వంట గింట ఏం పెట్టుకోవద్దు, నేను కూరలు తెస్తున్నాను అని అనేసరికి ఎంత రిలీఫ్‌గా అనిపించిందోనండి. విడిగా మనం ఎన్ని పనులన్నా చేసుకుంటామండి. కానీ ఊరు నుంచి రాంగానే కొంచెం ఆ నిస్సత్తువ ఉంటుంది కదా! అలాంటప్పుడు ఇలాంటి సహాయాలే అసలు వెల కట్టలేనియి అయిపోతాయండి. అలాగే ఈరోజు వాణిగారు నేను కబుర్లాడుకుంటూ కూర్చొని మంచిగా పీస్‌ఫుల్‌గా రిలాక్స్ అయిపోయాననమాట. ఇక ఇప్పటి నుంచి వీడియోలు ఎడిటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫంక్షన్‌లో ఈ వీడియోలు ఎడిటింగ్ అది కూడా కుదరదు కదా! ఇప్పుడంతా ఇక హ్యాపీగా ఆ పనులన్నీ చేసుకుంటాను. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.